ఈరోజు వైజాగ్ దగ్గర ఒక పల్లెలో ఉన్నాము. చూడండి, ఇది ఉత్తరము, ఇది పడమర, ఇటువైపు తూర్పు. ఈ భాగం ఏమవుతుంది? వాయువం అవుతుంది. వాయువంలో ఇది తగ్గు చేస్తూ చుట్టూరా వెంటిలేటర్ లేకుండా బాత్రూమ్, పడమర ఒకటి చిన్న వెంటిలేటర్ పెట్టారు. ఈ బాత్రూమ్ కిందే లెట్రిన్ పెట్టి పెట్టారు. ఎప్పుడైతే ఇలా వాయువు మూత బాత్రూమ్ వచ్చి వాయువు మూత కింద తగ్గు ఉండి ఆ తగ్గు కింద మళ్ళా బాత్రూమ్ పిట్టు, లెట్రిన్ పిట్టు ఉంటుందో వాయువు మూత దోషము, వాయువు డౌన్ ఉన్న దోషము, అన్ని దోషాలు చేరి ఇంటి వారిని అనేక సమస్యల్లోకి నెట్టివేశాయి. కాబట్టి ఈ తగ్గుని ఎత్తు చేసుకోమన్నాను. వీలైతే దీన్ని ఎత్తు చేసుకోండి, అవసరం లేదనుకుంటే టాప్ తీసేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు, చుట్టూరా గోడలు కట్టుకొని. మిగిలిన ఉత్తరము దక్షిణము రెండు వెంటిలేటర్లు పెట్టుకుంటే వీళ్ళ సమస్యలు తీరిపోతాయని చెప్పి తెలియజేస్తున్నాను.